కాబట్టి మనము చేయవలసిన పని ఏమిటంటే, ఈరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నిజమైన ప్రేమ మన హృదయాల్లో ఉంటే, సహాబా కిరామ్ రిద్వానుల్లాహి తఆలా అజ్మయిన్ ఏ విధంగా ధర్మానికి అంటపెట్టుకొని ఉన్నారు, ఏ విధంగా వాళ్ళు ధర్మాన్ని గురించి వాళ్ళు ప్రచారం చేశారు, ముఖ్యంగా ధర్మాన్ని ఎలా వారు నిజమైనటువంటి ధర్మాన్ని ఎలా అనుసరించారో మనము కూడా ఆ విధంగా అనుసరించాలి. అప్పుడే మనము ఇహపర లోకాల్లో మనం సక్సెస్ కాగలుగుతాం సోదరులారా. ఎందుకంటే మన ఇష్టం వచ్చినటువంటి పనులు చేసుకుని రేపు మనం వెళ్ళాము, చనిపోయిన తర్వాత అషర్ మైదానంలో ప్రవక్త గారు అక్కడ కనిపిస్తారు. ప్రవక్త గారు ఏం చేస్తారు? కౌసర్ నీళ్లు తాపిస్తుంటారు అందరికి కూడా. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నాడు, అల్లాహ్ తబారక్ వ తఆలా ప్రతి ప్రవక్తకు కూడా ఒక కౌసర్ను ఇస్తాడు, నాకు కూడా ఒక కౌసర్ను ఇస్తాడు అల్లాహ్ తబారక్ వ తఆలా. ప్రవక్త గారు మేరాజ్కు వెళ్ళినప్పుడు చూసి వచ్చారు, ఆ నీరు ఎలా ఉంటుందంటే అది తాగిన తర్వాత ఇక దాసుడు స్వర్గంలో వెళ్ళేదాకా మళ్ళీ అతనికి దాహం అనేది ఉండదు. తీయనటువంటి నీటిని ప్రవక్త గారు తాపిస్తారు. వెండి పాత్రలో ప్రవక్త గారు తాపిస్తారు. తన యొక్క అనుచర సమాజాన్ని గుర్తించి తాపిస్తారు. వజూ చేసి ముఖం మెరుస్తూ ఉంటుంది, చేతులు మెరుస్తూ ఉంటాయి, కాళ్ళు మెరుస్తూ ఉంటాయి. వస్తుంటారు వాళ్ళు ప్రవక్త గారిని చూసి, ప్రవక్త గారు తాపిస్తూ వెళ్తారు, తాగుతూ వెళ్ళిపోతూ ఉంటారు. ఒక పెద్ద జమాత్ వస్తుంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్త దగ్గరికి వెళ్ళిపోతారు. మధ్యలో ఉన్నట్టుండి దైవదూతలు వచ్చేస్తారు, వచ్చి నెట్టేస్తారు వాళ్ళని. సుహ్కన్ సుహ్కన్, వెళ్ళండి వెళ్ళండి దూరంగా. అయ్యో మా ప్రవక్త అండి, రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు వెళ్ళాలి మేము, మీకు ఎంట్రీ. అయ్యో ప్రవక్త గారు అంటారు, వాళ్ళ వదిలిపెట్టండి దైవదూతలారా, మీకు కనిపించడం లేదా? వాళ్ళ ముఖాలు, వాళ్ళ చేతులు, వాళ్ళ కాళ్ళు అన్ని మెరుస్తున్నాయి, వజూ చేశారు వాళ్ళు, వాళ్ళు ముస్లింలు అండి, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మద్ రసూలుల్లాహ్ చదివిన వాళ్ళు. నా ఉమ్మతిని దగ్గరకు పంపించండి, నేను నీరు తాపించాలి, కౌసర్ నీళ్లు తాపించాలి అని ప్రవక్త గారు కూడా పరితపిస్తారు. దైవదూతలు అంటారు, ప్రవక్త గారు మీకు తెలియదు, వీరు ముస్లింలే కానీ మీరు చనిపోయిన తరువాత వీళ్ళు ఏం చేశారో మీకు తెలియదు, మీరు లోకాన్ని విడిచి వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారో మీకు తెలియదు, వీళ్ళు ధర్మాన్ని మార్చి వేశారు, మీలాదులు చేశారు, ఇంకా లేనటువంటి పనులు చేశారు ధర్మంలో. నమాజ్ చేస్తే ప్రవక్త గారికి వ్యతిరేకంగా, హజ్ ఉమ్రాలు చేస్తే ప్రవక్త గారికి వ్యతిరేకంగా, ఉపవాసం ఆచరిస్తే ప్రవక్త గారికి వ్యతిరేకంగా, ఉన్నాయి లేనటువంటి ఇష్టం వచ్చినట్టు ధర్మాన్ని మార్చివేశారు. ఎవరు మనకు ప్రవక్త అంటే అక్బర్ రాజు. దీన ఇలాహిలో ఎలా ఉందో అట్లా నడుస్తాం మేము. మేము భారతదేశ ముస్లింలో. గుర్రం ఎక్కాల్సిందే, గుర్రం ఎగరాల్సిందే, పూలు వేసుకోవాల్సిందే, అప్పుడే పెళ్ళి అవుతుంది, లేకపోతే పెళ్లి కాదు. 4 గంటలకు ఒకరోజు గుర్రం రాలేదు ఒక పెళ్లిలో. ఆ పెళ్లి కొడుకు అంటాడు, గుర్రం ఎక్కే నేను పెళ్లి చేసుకుంటాను. 4 గంటలకు వచ్చింది, అందరు భోజనం చేసి వెళ్ళిపోయారు. పోరా నాయన నువ్వు ఎక్కడ సావు అని చెప్పి. అలా అటు అంటే పిచ్చోళ్ళు ఉన్నారు ఈ రోజుల్లో. అటువంటి వారందరూ ఉంటారు అక్కడ.
ప్రవక్త గారు అంటారు, అవునా, వీళ్ళు ధర్మం మార్చేసినటువంటి ముస్లింలా? ప్రవక్త గారు అంటారు, సుహుకాన్ సుహుకాన్ లిమన్ యుగయ్యర బాది, ఎవరైతే నా ధర్మాన్ని నా తర్వాత మార్చి వేశారో వాళ్ళందరినీ నెట్టేయండి అంటారు. ప్రవక్త గారు హదీస్లో వస్తుంది, వాళ్ళని బోర్లా పడేసి కాళ్ళు పట్టుకొని బరబర లాక్కుంటూ వెళ్ళి నరకంలో వేయడం జరుగుతుంది. అల్లాహ్.